హాయ్ అండి, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో సూపర్ టేస్టీగా ఆరు నెలల పాటు నిల్వ ఉండే చికెన్ పచ్చడి నేను చాలా సింపుల్ వేలో చూపిస్తాను అండి. ఈ వీడియో చూసారంటే చాలా ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ పచ్చడి అనేది మనకి ముక్క గట్టిగా లేకుండా జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుందండి. స్కిప్ చేయకుండా చూసి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్తే దీనికోసం మనం ముందుగా చికెన్ తీసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నా అండి. నేను ఇక్కడ బోన్స్తో తీసుకున్నాను, మీరు బోన్లెస్ చికెన్ అయినా తీసుకోవచ్చు. ఆ తర్వాత చికెన్ని ఈ విధంగా బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్యాన్లోకి వేసుకోండి. చికెన్లో పీసెస్ కూడా నేను చూపిస్తున్నా కదా, ఈ సైజులో కట్ చేయించుకోండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా కట్ చేయించుకోండి. బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత ఇలా ఒక ప్యాన్లోకి వేసుకొని దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే అర స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం నూనె కూడా వేసుకొని మనము ఈ పసుపు, ఉప్పు, నూనె ఈ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా కలపాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ప్యాన్లో పెట్టేసుకొని మనము ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల మనకి చికెన్ పచ్చళ్ళలో ముక్క అనేది గట్టిగా కాకుండా జ్యూసీగా వస్తుంది. కాబట్టి ఇలా కంపల్సరీగా పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇలా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి మెంతులు ఒక అర స్పూన్ వరకు వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే దీంట్లోకి రెండు స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. ఇప్పుడు మనం ఒక అర నిమిషం పాటు ఇవి కొంచెం లైట్గా వేపుకొని దీంట్లోకి ఒక రెండించులు చెక్క వేసుకోండి. దాల్చిన చెక్క రెండించులు, అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక ఐదు ఆరు మిరియాలు వేసుకోండి. వీటిని మనం ముందుగా కొంచెం దోరగా వేపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఇలా వేపుకొని ఆ తర్వాత మనం రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అనేది ఎక్కువసేపు వేగవసరం లేదండి, జస్ట్ మనకి చిటపట్లాడితే సరిపోతుంది. ఇలా ఆవాలు వేగిన తర్వాత మనము ఈ ప్యాన్లోనే ఉంచకుండా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు ఇదే స్టవ్ పైన ముందుగా మనం చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ప్యాన్ని పెట్టేసుకుందాము. చూడండి, స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ముందుగా మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చికెన్ని ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయండి. ఆ తర్వాత తీసి చూస్తే మనకి చికెన్లోకి వాటర్ వస్తూ కనిపిస్తాయి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా వస్తాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ చికెన్లోకి వచ్చిన వాటర్ మొత్తం కూడా ఇంకిపోయే వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు పడుతుంది. కలుపుకుంటూ మనం ఈ చికెన్ అంతా డ్రైగా వచ్చే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ అంతా పోయి నీరంతా పోయింది కదా, పోయి మనకి డ్రైగా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ చికెన్లోకి నూనె వేసుకోవాలి. నూనె అనేది మనం వేరుశనగ నూనె అయినా నువ్వుపప్పు నూనె అయినా వేసుకోవాలండి. మనకి రిఫైన్డ్ ఆయిల్స్తో మనం చికెన్ పచ్చడి పెట్టుకోకూడదు. నేను ఇక్కడ తీసుకుంటున్న నూనె వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. మనం చికెన్ అర కేజీ కాబట్టి రెండు వందల గ్రాములు అయితే సరిపోతుంది నూనె. నూనె వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోనే ఈ చికెన్ని బాగా వేపుకోవాలి. మనం ముందు వేసిన వెంటనే మనం బాగా కలపొద్దండి, మనకి ముక్కలు విరిగిపోతాయి. ముక్కలు కొంచెం గట్టి పడిన తర్వాత అప్పుడు మనం బాగా కలుపుకున్నా ఏం కాదు.
మీడియం ఫ్లేమ్లోనే సుమారుగా మనకి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వేయించుకోవాలండి చికెన్ అనేది. చూడండి, ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి ధనియాలు, మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకోవాలి. చూడండి, మెత్తని పొడిలాగా చేసుకొని ఈ మసాలా పొడి అనేది పక్కన పెట్టేసుకోండి. చూడండి, చికెన్ కూడా మనకి బాగా వేగుతూ ఉంది కదా. మీడియం ఫ్లేమ్ నుంచి మనం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్ పచ్చళ్ళలో ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకుందే వేసుకోవాలండి. మనకి స్టోర్ ఉన్నది వేసుకోకూడదు. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అదే గ్రామ్స్లో చెప్పాలంటే మనకి ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి ఈ విధంగా బాగా వేపుకోవాలి క్రిస్పీగా వచ్చే వరకు. ఆ తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. చికెన్ పచ్చళ్ళలో కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. అలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మనం కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నేను ఇక్కడ చూడండి పావు కప్పులో సగం వేస్తున్నాను. అదే గ్రామ్స్లో చెప్పాలంటే మనకి థర్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది ఉప్పు. తర్వాత మనం ఉప్పు ఈ విధంగా ఒక నిమిషం కలుపుకుంటే కరిగిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఇది కూడా వేసేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ నుంచి టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ అలాగే ఉంచి కారం వేసుకోవద్దు. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కారం వేస్తున్నా అండి. మీరు కారాన్ని బట్టి, కారంలో ఉండే కారాన్ని బట్టి, స్పైసీనెస్ని బట్టి మీరు కారం అనేది కొంచెం ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. మీకు కప్పులో చెప్పాలంటే పావు కప్పుకి ఫుల్గా వేసాను నేను ఇక్కడ. తర్వాత ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మనం ఇలాగే వదిలేయకుండా మనం వేరే గిన్నెలోకి మార్చుకోవాలండి. మనం ప్యాన్లోనే ఉంచితే నల్లగా అవుతుంది. మనం అలాగే ఉంచకుండా ఇలా ఒక గిన్నెలోకి మార్చుకొని ఆ తర్వాత మనం ఇది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి నిమ్మరసం వేసుకోవాలి. రెండు లేదా మూడు నిమ్మకాయలని రసం తీసుకొని మీ రసాన్ని బట్టి రసం తీసుకొని వేసుకోండి. వేడి మీద అయితే వేసుకోవద్దండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇది ఒక థర్టీ టు ఫార్టీ ఎంఎల్ ఉంటుంది. నిమ్మరసం వేసుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని అలాగే ఉంచేసి నెక్స్ట్ డే మనము మళ్ళీ ఒకసారి కలిపేసి మనం దీన్ని ఒక గాజు సీసాలోకి మార్చుకొని మనం తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇలా నిల్వ పెట్టుకుంటే గాజు సీసాలో మనకి ఆరు నెలల వరకు ఉంటుందండి. ఎప్పుడంటే అప్పుడు ఈ చికెన్ పచ్చడి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన ఈ సింపుల్ ప్రాసెస్లో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి Tasty recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my videos. Have a nice day. Bye.